కుంభరాశి వారికి 2026 ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతోంది? గ్రహాల సంచారం వారి జీవితంలో ఎలాంటి మార్పుల్ని తీసుకురాబోతోంది? పదండి, ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం.
చెప్పాలంటే కుంభరాశి వారికి ఫిబ్రవరి 2026 అనేది ఏదో మామూలు నెల కాదండోయ్. ఇది జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిది. అవును, చాలా మార్పులు జరగబోతున్నాయి. దానికి సిద్ధంగా ఉండాల్సిన సమయం వచ్చేసింది.
ఇప్పటిదాకా ఒక రకమైన కన్ఫ్యూజన్, ఏమీ తోచని పరిస్థితి ఉండేది కదా, అదంతా ఒక పొగమంచులా నెమ్మదిగా విడిపోతుంది. ఆ తర్వాత ఒక స్పష్టత, ఒక ధైర్యం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ సూర్యరశ్మిలా ప్రకాశిస్తాయి. అయితే ఈ మార్పుల వెనుక అసలు కారణం మూడు ముఖ్యమైన గ్రహాల ప్రభావం. చూడండి, శని ఏమో క్రమశిక్షణ నేర్పిస్తాడు, గురువు అదృష్టాన్ని తీసుకొస్తాడు, ఇక రాహువు ఊహించని ఆకస్మిక మార్పులకి కారణమవుతాడు. సరే, ఈ మూడు గ్రహాలు కలిసి ఈ నెలలో ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయో వివరంగా చూద్దాం రండి.
సరే, అన్నిటికంటే ముందుగా మానసిక ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. అంటే మనసులో ఆలోచనలు ఎలా ఉండబోతున్నాయో, ఆంతరింగికంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయో చూద్దాం.
ఫిబ్రవరి నెల మొదలవగానే ఒక రకమైన ఆత్మ పరిశీలన మొదలవుతుంది. అంటే గడిచిపోయిన విషయాలు, పాత జ్ఞాపకాలు, ఒకప్పుడు తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ మళ్లీ గుర్తొస్తుంటాయి.
అయితే దీని గురించి నెగిటివ్గా ఆలోచించాల్సిన పనిలేదు. ఇది గతాన్ని తలుచుకునే బాధపడే సమయం కాదు. ఇది మనల్ని మనం విశ్లేషించుకునే టైం. అసలు నేను ఏం చేయగలను అనే ఒక ముఖ్యమైన ప్రశ్న మనసులో తలెత్తుతుంది.
మరి ఈ సమయంలో మానసిక ప్రశాంతత కోసం ఏం చేయాలి? చాలా సింపుల్. అనవసరమైన ఆలోచనలని పక్కన పెట్టేయాలి. మన విలువేంటో మనం తెలుసుకోవాలి. కాసేపు మౌనంగా గడపడం, ధ్యానం చేయడం, లేదా ఉదయాన్నే చిన్న వాకింగ్కు వెళ్లడం, ఇలాంటివి చేస్తే చాలు. ఇవి మనస్సుని చాలా ప్రశాంతంగా ఉంచుతాయి.
సరే, ఈ మానసిక ప్రశాంతత వచ్చిన ఈ క్లారిటీ మరి ఉద్యోగం, డబ్బు విషయాలపై ఎలా ప్రభావం చూపుతుందో చూద్దాం.
కెరీర్ విషయానికొస్తే ఈ నెలలో రెండు రకాల వారికి మంచి అవకాశాలున్నాయి. అంటే ఇప్పటికీ జాబ్లో ఉన్నవాళ్లకి, అలాగే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్లకి ఇద్దరికీ కూడా చాలా పాజిటివ్గా ఉంది. ఇప్పటికీ జాబ్ చేస్తున్న వాళ్లకైతే పై అధికారుల నుంచి మంచి గుర్తింపు వస్తుంది. కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ప్రమోషన్ లేదా జీతం పెరిగే సూచనలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. వారి మాటకొక విలువ అనేది ఏర్పడుతుంది. ఇక ఉద్యోగం మారాలి అనుకుంటున్న వాళ్లకి నెల మధ్య తర్వాత సమయం చాలా అనుకూలంగా ఉంది. కొత్త ఇంటర్వ్యూలు, మంచి ఆఫర్లు వచ్చే అవకాశముంది. మొత్తానికి కెరీర్లో ఒక కొత్త ప్రారంభానికి ఇది సరైన సమయం.
అయితే ఇక్కడొక చిన్న హెచ్చరిక. ముఖ్యంగా ఫిబ్రవరి 10వ తేదీ తర్వాత మాటకు గౌరవం పెరుగుతుంది నిజమే. కాని అదే సమయంలో మరీ ముక్కుసూటిగా, సూటిగా మాట్లాడటం వల్ల కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం.
ఇక డబ్బు విషయానికొస్తే ఈ నెల కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అంటే ఒకవైపు ఆదాయం స్థిరంగా ఉన్నా మరోవైపు అనుకోని ఖర్చులు కూడా మీద పడతాయి. కాని శుభవార్త ఏంటంటే కొత్త ఆదాయ మార్గాలు కూడా ఏర్పడే అవకాశముంది. సో ఫినాన్షియల్గా ఒక మిక్స్డ్ రిజల్ట్ ఉంటుందన్నమాట.
అందుకే ఈ నెలలో డబ్బు విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాలు అస్సలు చేయకూడదు. ఎవరికీ అప్పు ఇవ్వొద్దు. ఇతరుల కోసం షూరిటీ సంతకాలు పెట్టొద్దు. అలాగే రిస్క్ ఎక్కువగా ఉండే పెట్టుబడుల జోలికి అస్సలు వెళ్ళకండి.
సరే, కెరీర్, డబ్బు గురించి చూశాం గదా. మరి ప్రేమ, కుటుంబ బంధాల సంగతేంటి? చెప్పాలంటే ఈ నెల ఎమోషనల్గా ఒక చిన్న పరీక్షలాంటిది.
ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. మాటల వల్ల ఒకరికొకరు దూరమయ్యే అవకాశాలున్నాయి. కొన్నిసార్లు అహం అడ్డు రావడం వల్ల కూడా గొడవలు జరగవచ్చు.
కానీ ఈ సమస్యలకి పరిష్కారం కూడా ఉంది. ఓపికగా ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. మనసు విప్పి నిజాయితీగా సంభాషిస్తే చాలు, ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. ముఖ్యంగా ఫిబ్రవరి 14వ తేదీ సమయంలో ఒక ప్రత్యేకమైన మంచి సందర్భం ఏర్పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి పాజిటివ్గా ఉండాలి.
ఇక కుటుంబ విషయానికొస్తే ఈ నెలలో వారి పాత్ర చాలా కీలకంగా మారుతుంది. వారి మాటకు విలువ పెరుగుతుంది. ఇంట్లో వాళ్లకి ఒక ఆధార స్తంభంలా నిలబడతారు. వారి సలహాలని, అభిప్రాయాలని అందరూ గౌరవిస్తారు.
ఎన్ని మార్పులు జరుగుతున్నప్పుడు మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం అన్నిటికన్నా ముఖ్యం కదా. సో ఇప్పుడు హెల్త్ అండ్ వెల్నెస్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మానసిక ఒత్తిడి వల్ల నిద్రలేమి సమస్యలు రావచ్చు. అలాగే మెడ, భుజాల నొప్పులు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
అయితే వీటికి పెద్ద పెద్ద మందులు అవసరం లేదు. కొన్ని సింపుల్ రెమెడీస్ పాటిస్తే చాలు. సరిగా నిద్రపోవడం, గోరువెచ్చని నీళ్లు తాగడం, మొబైల్ లేదా టీవీ చూసే సమయం తగ్గించుకోవడం, అలాగే తేలికపాటి యోగా లేదా ప్రాణాయామం చేయడం. ఇలాంటి చిన్న చిన్న మార్పులే ఆరోగ్యాన్ని కాపాడతాయి.
సరే, ఇక ముగింపు దశకు వచ్చేసాం. మొత్తంగా ఈ నెల ఎలా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దాం. వారి సమయం మొదలైంది.
ఈ నెలలో గ్రహాల అనుకూలతను ఇంకా పెంచుకోవడానికి కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి. ఉదాహరణకు శనివారం నాడు నల్ల నువ్వులను దానం చేయడం మంచిది. పరమశివుడికి ప్రార్థనలు చేయడం, ఓం నమశివాయ మంత్రాన్ని జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే వయసులో పెద్దవాళ్లకి సహాయం చేయడం వల్ల కూడా ఆటంకాలు తొలగిపోతాయి. ఇక ఈ నెలలో ముఖ్యమైన తేదీల విషయానికొస్తే కొన్ని రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. 5, 9, 14, 18, 23 తేదీల్లో ఏవైనా ముఖ్యమైన పనులు మొదలుపెట్టొచ్చు. అలాగే 2, 11, 27 తేదీల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడం ఉత్తమం. సో మొత్తంగా చెప్పాలంటే ఫిబ్రవరి 2026 అనేది నిశ్శబ్దంగా కాని చాలా బలంగా మార్పును తీసుకొచ్చే నెల. బయట కనిపించకపోయినా అంతర్గతంగా ఎంతో ఎదుగుదలనిచ్చే సమయమిది.
అందుకే వారి సమయం మొదలయ్యింది. ఈ మార్పులని ధైర్యంగా స్వీకరించండి. నమ్మకంతో ముందుకు అడుగువేయండి. ఎందుకంటే కుంభరాశి వారి జీవితంలో ఒక సరికొత్త అధ్యాయం ఇప్పుడు మొదలవబోతోంది.